పెద్దపల్లి జిల్లా ధర్మారంలో దివంగత కాంగ్రెస్ నేత గడ్డం Venkataswamy 95వ జయంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ Venkataswamy చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంజీవిని ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన లక్ష్మణ్ కుమార్ తాను కూడా రక్తమిచ్చారు. దివంగత నేత Venkataswamy దేశంలోని దళితులకు చేసిన సేవలను లక్ష్మణ్ కొనియాడారు. అదేవిధంగా రాష్ట్రంలో రైతులకు కాంగ్రెస్ చేసిన రుణమాఫీపై బీఆర్ఎస్ నేతలకు మాట్లాడే నైతిక అర్హత లేదన్నారు. మరికొద్ది రోజుల్లోనే అర్హులైన రైతులందరికీ రుణమాఫీ జరిగి తీరుతుందన్నారు.
Venkataswamy గారి కాక జన్మదిన వేడుకలు ఈరోజు ధర్మారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల మరి పెద్ద ఎత్తున దేశంలో ఉన్నటువంటి అట్టడు వర్గానికి, పేద వర్గానికి, ప్రత్యేకంగా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం లోపల పేద ప్రజానీకానికి అండగా ఉన్నట్టు మహోన్నతమైన నాయకులు పెద్దలు Venkataswamy గారు. వారు ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో వారు చేసిన సేవలు పేద ప్రజానికానికి మరవలేని అని చెప్పి గుర్తుకు తెచ్చుకుంటూ రుణమాఫీ గురించి మాట్లాడారంటే కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ నాయకులు లేదు. వాళ్ళు రైతుల కోసం 10 సంవత్సరాలు ఇప్పుడు ఏ పని చేసినో చెప్పమను. మేము ఒకటే మా మీడియా ద్వారా అడిగేది ఏంటంటే, మన ప్రజలతో ఎన్నుకోబడ్డప్పుడు ఏం చేయాలంటే, మనం విమర్శ చేసే ముందు మీరు అధికారంలో మీరే 10 సంవత్సరాలు ఎలుగబెట్టింది కదా, మీరెందుకు రైతులను మాఫీ చేయాలి? మీదే రాజ్యం కదా. రైతులు చనిపోతే ఎంతమంది రైతులు మీరు పరామర్శించారు? రైతులకు బేడీ లేపించింది మీరు కాదా? రైతులు కష్టపడి వడ్లు పండిస్తే రైతు మిల్లర్లు దోసుకుంటే 5 కిలోలు 10 కిలోలు కటింగ్ చేసుకుంటే ప్రేక్షక పాత్ర వహించి మీ మంత్రులు, మీరు, మీ ముఖ్యమంత్రి దోసుకున్నంత దోసుకొని రైస్ మిల్లర్లకు అప్పయిపోయింది మీరు కాదా? మీరు రుణమాఫీ గురించి మాట్లాడతారా? మేము 100% చెప్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట 100% పూర్తి రుణమాఫీ జరిగి తీరుతుంది.